సాయంత్రం సమయం. అస్తమిస్తున్న సూర్యుడు ఆకాశాన్ని తాకుతూ బంగారు వెలుగులు వెదజల్లుతున్నాడు. ఓ పర్వతంపై కూర్చొని ఉన్న ఋషి లోతైన ధ్యానంలో. చుట్టూ పక్షుల కిలకిలారావం, గాలిలో తేలియాడే చల్లదనం. మాటలతో మనసు వ్యక్తమవుతుంది, కాని మౌనంతో మనసు శాంతిస్తుంది. మౌనమంటే మాటలు లేకపోవడం కాదు, ఆలోచనల కలుషితం లేకపోవటం. మాటల శక్తి మౌనానికి ముందురంగం. ఒక గ్రామంలో ఆనంద్ అనే యువకుడు ఉండేవాడు. అతను మంచి పండితుడు, కాని కోపిష్టి. ఎవరు తప్పు మాట్లాడినా వెంటనే ప్రతివాదం చేసేవాడు. వాదనలలో గెలిచేవాడు, కాని మనుషుల హృదయాలను కోల్పోయేవాడు. ఒకరోజు అతని గురువు పరమేశ్వర్ మహర్షి అతన్ని పిలిచాడు.
లోపలి మౌనం సాధన. గురువు అతనికి ఒక పరీక్ష పెట్టాడు. ఏడు రోజులు ఎవ్వరితోనూ మాట్లాడకు, కాని ఆలోచనలను గమనించు. మొదటి రోజు ఆనంద్ తలలో వందల ఆలోచనలు. ఇది ఎందుకు, మళ్ళ నన్ను తక్కువగా అనుకుంటున్నారా? మాటలు బయటకు రావట్లేదు కాని మనసులో మంట. మూడో రోజు మౌనం కొంచెం అలవాటయింది. నాలుగవ రోజు ఆలోచనలు తగ్గాయి. ఏడవ రోజు ఒక్క శబ్దం లేదు, ఒక్క ఆలోచన లేదు, కేవలం ఆత్మశాంతి. ఆ సమయాన అతనికి అనుభవమయింది. మౌనమంటే వాక్కులేని స్థితి కాదు, మనసు స్తబ్దమైన స్థితి.
మౌనంలో ఉన్న మహాశక్తి. ఒకరోజు గ్రామంలో గొడవ జరిగింది. ప్రజలు రచ్చచేశారు. ఆనంద్ అక్కడికి వెళ్ళి మౌనంగా నిలబడ్డాడు. అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతని కళ్లలో, ముఖంలో ఉన్న శాంతి, నిశ్శబ్దం ఆగ్రహాన్ని కరిగించేసింది. ఒక్కొక్కరుగా అందరూ మౌనమైపోయారు. గొడవ ఆగిపోయింది. మహర్షి అతని దగ్గరకు వచ్చి చెప్పారు, ఇదే మౌనజయము బిడ్డా. నిశ్శబ్దం గొప్ప ఉపదేశం. మాటలతో మనసు కలుషితమవుతుంది, కాని మౌనంతో మనసు పవిత్రమవుతుంది.
అంతరాత్మ ధ్యానం. ఆనందిప్పుడు ప్రతిరోజూ సూర్యోదయం సమయంలో కొంతసేపు మౌనధ్యానం చేసేవాడు. గాలిలో ఊపిరి కూడా మెల్లిగా ప్రవహించేది. తనలోని ఆలోచనలు శాంతించేవి. అతనికి తెలిసింది, మౌనమనేది ఆత్మతో సంభాషణ చేసే భాష. మౌనంలో అతను తన ఆత్మస్వరూపాన్ని చూశాడు. అతని లోపల వెలుగై నిలిచింది, నేనే శాంతి, నేనే ఆత్మ.
చివరి సందేశం: మౌనమనేది బలహీనత కాదు, అది బలానికి మూలం. మనసు శాంతిస్తే మాటల శక్తి తగ్గుతుంది, ఆత్మశక్తి పెరుగుతుంది. మాటలతో లోకాన్ని గెలుచుకోవచ్చు, కాని మౌనంతో మనసును గెలవచ్చు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.